నమస్తే అండి. నా ఛానల్ నా ఇష్టం. పవన్ కళ్యాణ్ గారి సోదరులు నాగబాబు గారు పెట్టేది. అలాగే ఎవడైతే నాకేంటి సినిమా, రాజశేఖర్ సినిమా అంటే ఎవడైనా నాకు ఎక్కువ లేదు, ఎవడైతే నాకేంటి, నేను ఏదైనా చేసేస్తాను అనేటటువంటి, ఎవరినైనా అరెస్ట్ చేస్తాను అనేటటువంటి విధంగా ఇంతకు ముందు ఇదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వంలో జరిగింది. చంద్రబాబు అయితే నాకేంటి, అయ్యన్న పాత్రుడు అయితే నాకేంటి, అచ్చెన్నాయుడు అయితే నాకేంటి, ఎవడైతే నాకేంటి అన్నటువంటి విధానంలో అందరినీ వేటాడి వెంటాడి కేసులు, అరెస్టులు, ఇట్లాగా యంత్రాంగం. ఇప్పుడు సీన్ కట్ చేస్తే వారు పోయే వీరొచ్చే అంటే సేమ్ రిపీట్ అయ్యింది. ఆ అదే పద్ధతి వ్యవహారం సేమ్ రిపీట్ అయ్యింది. జగన్ అయితే నాకేంటి, ఆంజనేయులు అయితే నాకేంటి, వంశీ అయితే నాకేంటి, మంత్రులైతే నాకేంటి, ఎమ్మెల్యేలు అయితే నాకేంటి. అప్పట్లో వీళ్ళు ఇప్పుడు కేసులు పెడుతున్నారు, వరుసగా కేసుల మీద కేసులు పెట్టేస్తున్నారు. పెట్టేసి జగన్ని కెలికేస్తున్నారు, మానసికంగా జగన్ని దెబ్బతీసేలా చేస్తున్నారు. ఆ ఒత్తిడికి తట్టుకోలేక ఇంకా జీవితంలో రాజకీయాలలో ఉండకూడదు అనుకునేటటువంటి ఆ స్థాయిలో ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఇలా దెబ్బ మీద దెబ్బ తగిలితే విసిగి వేసారి రాజకీయాల నుంచి పారిపోతాడు అన్నటువంటి ధైర్యం వాళ్ళది. కానీ జగన్ గారిది ఇది కొత్త ఏం కాదు. జగన్ గారికి గతంలో సోనియా గాంధీ ఏకఛత్రాధిపత్యం దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నటువంటిది, ఇట్లానే దెబ్బ మీద దెబ్బ కొట్టారు. పదహారు నెలల జైల్లో కూడా పట్టించారు, పడించేశారు. కానీ అలా ఉండేటటువంటి సోనియా గాంధీకి పరిస్థితులు ఎదురైనట్టు ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. తెలంగాణ ఉద్యమం క్లియర్ అయిన తర్వాత తమకే పరిస్థితులు ఎదురైనటువంటి పరిస్థితులు సందర్భంలో జగన్ గారిని బయటకు వదలగా తప్పని పరిస్థితి ఏర్పడింది. బయటకు వచ్చినటువంటి జగన్ అలాగే ఊరుకున్నాడా? రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేశారు. తిరిగి మళ్ళీ పుంజుకోవటానికి పదేళ్ల సమయం పట్టింది. అది తెలంగాణలో అత్యవసర మార్కులతో, ఆంధ్రాలో లేచే పరిస్థితే లేదు ఇంకా. ఆ సమయంలో జగన్ ప్రతిపక్ష నాయకుడు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు. ప్రస్తుతం నలభై శాతం ఓట్ షేరింగ్తో ప్రజలు అభిమానిస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి జగన్ ఇప్పుడు జగన్ను తొక్కేస్తామని అంటే శాంతం పక్కకి వెళ్ళిపోయేలా చేసేస్తామంటే పక్కకి పోతాడా, లేదంటే నేలకు కొట్టినటువంటి బంతిలా పైకి లేస్తాడా అన్నది చూడాలి. నమస్తే.